హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Nune Suresh Official YouTube channel. Telangana రాష్ట్రంలో 26 సంవత్సరాలకే ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఎవరో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. వరుసగా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి, ఓటమి వెరగనేటటువంటి వ్యక్తి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసి రాజకీయ అనుభవం ఉన్నటువంటి, వరుసగా 6 సార్లు ఎమ్మెల్యేగా అయినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు పైన 2023 ఎలక్షన్లో 46,000 భారీ మెజార్టీతోని ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించి ఎమ్మెల్యేగా గెలిచి చట్టసభల్లోకి అడుగులు వేసినటువంటి 26 సంవత్సరాల అతి చిన్న వయసులో ఎమ్మెల్యే అయినటువంటి యశస్వనీ రెడ్డి జీవిత చరిత్ర, బయోగ్రఫీ నేపథ్యం తెలుసుకుందాం.
హనుమండ్ల యశస్విని రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో యువ రాజకీయ నాయకురాలు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్. ఆమె 2023 శాసనసభ ఎన్నికల్లో పాలకుర్తి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. యశస్విని రెడ్డి, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి జననం, విద్యాభ్యాసం 1997 ఫిబ్రవరి 3న తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం దిండి చింతపల్లి గ్రామంలోని మామిడాల తిరుపతి రెడ్డి, మాధవి దంపతులకు హైదరాబాదులో జన్మించింది. ఆమె 2018లో Shreyas Institute of Engineering and Technology college నుండి బీటెక్ పూర్తి చేసింది. యశస్వనీ రెడ్డి రాజకీయ నేపథ్యం. యశస్వనీ రెడ్డికి అమెరికాలో స్థిరాస్తి వ్యాపారంలో స్థిరపడిన తెలంగాణ రాష్ట్రం పాలకుర్తికి చెందిన హనుమండ్ల ఝాన్సీ రెడ్డి, రాజేందర్ రెడ్డిల కుమారుడు హనుమండ్ల రాజారాం మోహన్ రెడ్డితో 2019లో వివాహం జరిగింది. ఝాన్సీ రెడ్డి 2023లో పాలకుర్తి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే టికెట్ ఆశించగా ఆమెకు భారత పౌరసత్వం రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఝాన్సీ రెడ్డికి బదులు ఝాన్సీ రెడ్డి కోడలు యశస్విని రెడ్డికి పాలకుర్తి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. యశస్విని రెడ్డి 2023 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుపై 47,634 ఓట్ల భారీ మెజార్టీతో గెలిచి 26 ఏళ్ల వయసులో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై తెలంగాణ అసెంబ్లీలో అడుగుపెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా అయినటువంటి యశస్విని రెడ్డి జీవిత చరిత్ర నచ్చిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.